సృష్టి అనాలోచితంగా రుద్ర ఛాతీపై తల పెట్టింది. ఆమె చాలా అలసిపోయినట్లు అనిపించింది. చాలా ఏడ్చినందువల్ల ఆమెకు నిద్ర కూడా వస్తోంది. రుద్ర ఛాతీపై తల పెట్టి ఆమెకు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఆమె కళ్ళు మూసుకుంది. అప్పుడే రుద్ర ఆమె తలపై ప్రేమగా నిమిరి, విను, రేపు నేను నిన్ను తీసుకెళ్లడానికి వస్తాను. మనం ఇక్కడి నుండి మన కొత్త ఇంటికి వెళ్దాం అన్నాడు. రుద్ర మాటలు వినగానే సృష్టికి నిద్ర మాయమైనట్లు అనిపించింది. రేపు తాను అతనికి శాశ్వతంగా దూరంగా వెళ్లబోతున్నానని ఆమెకు గుర్తుకు వచ్చింది. రుద్ర ఆమె తలపై ప్రేమగా ముద్దు పెట్టుకుంటూ, ఇకపై నువ్వు గదిలో బందీగా ఉండాల్సిన అవసరం లేదు అన్నాడు. రుద్ర మాటలు వినగానే సృష్టి అతని షర్ట్ను గట్టిగా పట్టుకుంది. రుద్రకు తాను దూరంగా వెళ్తున్నానని తెలిస్తే రుద్ర తన కుటుంబానికి ఏదైనా చెడు చేస్తాడేమోనని ఆమె భయపడింది. సృష్టి శ్వాస మళ్లీ వేగంగా మారింది. అప్పుడే ఎవరో తలుపు తట్టారు. ఆ శబ్దం వినగానే సృష్టి వెంటనే రుద్ర నుండి దూరంగా జరిగింది. దీనివల్ల రుద్రకు కొద్దిగా చిరాకు అనిపించింది. బయట నుండి సృష్టి తల్లి, సృష్టి, తలుపు తెరువు, మేము వచ్చాము అని పిలిచింది. అప్పటికే రుద్ర కూడా లేచి కూర్చున్నాడు. అతను లేచి తలుపు వైపు వెళ్తుండగా సృష్టి నెమ్మదిగా, ఎక్కడికి వెళ్తున్నారు మీరు? అని అడిగింది. రుద్ర, మీ అమ్మ తలుపు తడుతోంది, తెరవడానికి వెళ్తున్నాను అని సమాధానం ఇచ్చాడు. సృష్టి రుద్ర వైపు కళ్ళు చూపిస్తూ, లేదు, మీరు ఇక్కడికి రండి, నాతో అంది. సృష్టి రుద్రచేయి పట్టుకుని అతన్ని బాల్కనీలోకి తీసుకెళ్ళింది. మీరు ఇక్కడి నుండి వెళ్ళండి అంది. కాని రుద్ర సృష్టి మాట వినలేదు. లేదు, నేను వెళ్ళను. నువ్వు మీ అమ్మతో మాట్లాడి ఆమెను తిరిగి పంపించు అన్నాడు. ఇక్కడ రుద్ర తన పట్టుదలతో ఉన్నాడు. అక్కడ సృష్టి తల్లి నిరంతరం తలుపు తడుతోంది. అప్పుడు సృష్టి రుద్రను వదిలి వెంటనే తలుపు తెరవడానికి వెళ్ళింది. తలుపు తెరవగానే శారదాదేవి, ఏం చేస్తున్నావు నువ్వు? మేము ఎంతసేపటి నుండి తలుపు తడుతున్నాము అని అడిగింది. సృష్టి తన జుట్టును సరిచేసుకుంటూ, మేము బాత్రూంలో ఉన్నాము అంది. శారదాదేవి లోపలికి వచ్చి మంచం మీద కూర్చుంటూ, తలుపు మూసేయ్. ఈరోజు మేము ఇక్కడ నీతోనే పడుకుంటాము అంది. సృష్టి తన తల్లి మాటలు విని దాదాపు అరుస్తూ, అవును అంది. ఈసారి సృష్టి తల్లి మళ్లీ ఆమెతో, వెళ్ళు, తలుపు మూసేయ్ అంది. సృష్టి ఆమె మాట విని ఇంటి తలుపు మూసేసి ఆమె దగ్గర మంచం మీద వచ్చి కూర్చుంది. ఆమె దృష్టి ఇంకా బాల్కనీపైనే ఉంది. రుద్ర గదిలోనే ఉన్నాడని తన తల్లికి తెలిస్తే ఈ విషయం తన తండ్రికి తెలియడానికి ఎక్కువ సమయం పట్టదని ఆమె భయపడింది. అప్పుడు తన తండ్రి తన గురించి ఏమి ఆలోచిస్తాడో తెలియదు. సృష్టి తన ఆలోచనలో మునిగి ఉండగా శారదాదేవి మళ్లీ, సృష్టి, ఎక్కడ పోయావు నువ్వు?
ఎంతసేపటి నుండి పిలుస్తున్నాను అని పిలిచింది. సృష్టి మంచం నుండి లేచి బాల్కనీ వైపు వెళ్తూ, ఎక్కడా లేదు అమ్మ, చెప్పండి, మీరు ఏమి చెబుతున్నారు అంది. శారదాదేవి సృష్టి వైపు తిరిగ మంచం మీద పడుకుంది. ఆమె, సృష్టి, నువ్వు మీ నాన్నను తప్పుగా అర్థం చేసుకోకు. నీకు తెలియదు బిడ్డా, నువ్వు వెళ్ళిన తర్వాత ఆయన ఎంత అవమానం భరించాల్సి వచ్చిందో. అందరూ నీపైనే వేలు చూపించారు అంది. సృష్టి తన తల్లి వైపు చూసింది. తర్వాత బాల్కనీలో చూసింది. అక్కడ రుద్రలేడు. సృష్టి ఊపిరి పీల్చుకుంది. ఆమె తెరగగానే రుద్ర ఆమె చేయి పట్టుకున్నాడు. సృష్టి అకస్మాత్తుగా జరిగిన ఈ చర్యకు భయంతో ఆగపోయింది. ఇక్కడ శారదాదేవి మాటలు కొనసాగుతున్నాయి. సృష్టి, సమాజం చాలా చెడ్డది బిడ్డ, ఏమైనా జరగనివ్వండి, కాని అది ఎప్పుడూ అమ్మాయిని మాత్రమే నిందిస్తుంది. సృష్టి ఆమె మాటలు ఏవీ వినడం లేదు. ఎందుకంటే తెర వెనుక నిలబడి ఉన్న రుద్ర ఆమెను తన చేతుల్లో పట్టుకున్నాడు. సృష్టి ముఖం భయంతో తెల్లగా మారింది. ఆమె నెమ్మదిగా రుద్రతో, దయచేసి మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి. ఇక్కడ ఇలా ఉండటం నాకు సరిగా అనిపించడం లేదు అంది. దీనికి రుద్ర, ఎందుకు? ఎందుకు సరిగా అనిపించడం లేదు నీకు? నువ్వు నా భార్యవి. నీ దగ్గర ఉంటే ఇందులో తప్పు ఏమిటి? అన్నాడు. ఇక్కడ శారదాదేవికి చాలాసేపటి వరకు సృష్టి నుండి ఎటువంటి సమాధానం రాలేదు. అప్పుడు ఆమె తిరిగి చూసింది. సృష్టి, నువ్వు మాట్లాడుతున్నావు అని శారదాదేవి ఎదురుగా ఉన్న దృశ్యాన్ని చూసి మౌనంగా ఉండిపోయింది. సృష్టి బాల్కనీ తలుపు దగ్గర తెరలో దాక్కుని నిలబడి ఉంది. గదిలో వెలుతురు చాలా తక్కువగా ఉండటం వల్ల వారికి ఏమీ స్పష్టంగా కనిపించలేదు. ఆమె లేచి కూర్చుని సృష్టితో, అక్కడ ఏం చేస్తున్నావు నువ్వు? ఇక్కడికి రా, బాల్కనీ తలుపు తెరిచి ఉంచు. గాలి బాగా వస్తోంది అంది. ఇక్కడ తెర వెనుక రుద్ర సృష్టిని పట్టుకుని నిలబడి ఉన్నాడు. అదృష్టవశాత్తు తెర రంగు ముదురుగా ఉంది. దీనివల్ల శారదాదేవికి ఏమీ కనిపించలేదు. అప్పుడే సృష్టి తన తల్లి మాటలు విని కొద్దిగా కంగారు పడుతూ, అవును అమ్మా, చాలా మంచి గాలి వస్తోంది. అందుకే ఇక్కడ నిలబడి ఉన్నాను అంది. సృష్టి తల్లి తన స్థానం నుండి లేవగానే సృష్టికి ఊపిరి ఆగనట్లు అనిపించింది. రుద్ర సృష్టితో అన్నాడు, ఇప్పుడు ఇక్కడి నుండి వెళ్ళిపో. అమ్మ ఇటువైపే వస్తోంది. కాని రుద్ర అక్కడి నుండి వెళ్లకుండా సృష్టి వీపును ముద్దు పెట్టుకున్నాడు. అతని ఈ చర్యతో సృష్టి స్తంభించిపోయింది. సృష్టి అమ్మ ఆమె వైపు రాకుండా బాత్రూంలోకి వెళ్ళింది. సృష్టి తన ఆపిన శ్వాసను వదిలి రుద్ర వైపు తిరిగి కోపంగా అతనితో అంది, ఇప్పుడే అమ్మ చూసి ఉంటే మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి.
రుద్ర సృష్టి రెండు చేతులను పట్టుకుని ఆమెను బాల్కనీలోకి లాగాడు. అక్కడ ఆమెను గోడకు ఆనించి ఆమె పెదవులను, ఆ తర్వాత ఆమె కళ్లను ఒక్కొక్కటిగా ముద్దు పెట్టుకున్నాడు. ఆ తర్వాత ఆమె ముక్కును, గడ్డాన్ని, ఆపై చాలా ప్రేమగా ఆమె నుదుటిని ముద్దు పెట్టుకుని ఆమె నుండి దూరమయ్యాడు. సృష్టి కొంతసేపటి తర్వాత కళ్ళు తెరిచి చూస్తే రుద్ర ఆమె ముందు లేడు. ఇది చూసి సృష్టి ముందుకు వెళ్లి కిందకి చూస్తే రుద్ర కిందకి దిగపోయాడు. సృష్టి ఇప్పుడు లోతైన శ్వాస తీసుకుంది. రుద్ర ఆమెకు ఫ్లయింగ్ కిస్ ఇస్తూ కారులోకి వెళ్ళిపోయాడు. అతని ఈ చర్యకు సృష్టి నవ్వింది. సృష్టి సరిగ్గా నవ్వకముందే అక్కడ శారదాజీ వచ్చారు. ఏమైంది? నువ్వు ఇక్కడ ఎందుకు నిలబడి ఉన్నావు? నిద్రపోవద్దా? రేపు ఉదయం తొందరగా బయలుదేరాలి కదా. ఇది విని సృష్టి ముఖం రంగు మారింది. ఇద్దరూ వెళ్లి తమ స్థానాల్లో కూర్చున్నారు. కొంతసేపటి తర్వాత శారదాజీకి నిద్ర పట్టింది. కాని సృష్టికి మాత్రం నిద్రపట్టలేదు. ఆమె చాలా అశాంతితో ఉంది. రుద్ర మాటలు, అతని ప్రేమతో కౌగలించుకోవడం, ఇప్పుడే వారిద్దరి మధ్య జరిగిన సంఘటనను గుర్తు చేసుకుంటూ సృష్టి కళ్లలో నీళ్లు నిండాయి. ఆమె గుండెలో నొప్పి మొదలైంది. ఆమెకు నిద్ర రావడం లేదు. ఆమె లేచి కూర్చుంది. రుద్ర జ్ఞాపకాలలో ఎందుకు మునిగిపోతున్నానో ఆమెకు అర్థం కాలేదు. ఆమె మళ్లీ బాల్కనీలోకి వచ్చి రుద్ర కిందకి దిగి వెళ్లిన వైపు చూసింది. సృష్టి రుద్ర స్వరం వినాలనుకుంది. మళ్లీ అతన్ని తన ముందు చూడాలనుకుంది. తన పెరుగుతున్న భావోద్వేగాలను అదుపు చేసుకోలేక అక్కడే కూర్చుని ఏడ్చింది. ఏడుస్తూ తన తల పట్టుకుని తనతో తాను అంది, నాకు ఇది ఏమీ జరుగుతోంది? నా కళ్ళు అతన్నే ఎందుకు చూడాలనుకుంటున్నాయి? నా మనసులో అతని ఆలోచనలే ఎందుకు ఉన్నాయి? ఈ రోజు తర్వాత నేను మళ్లీ అతన్ని ఎప్పటికీ గుర్తు చేసుకోను. తనతో తాను చెప్పుకున్న మాటలకు సృష్టి మళ్లీ ఏడ్చింది. బహుశా ఆమె హృదయంలో కొన్ని కొత్త భావాలు మొలకెత్తుతున్నాయి. వాటిని ఆమె ఎక్కడో ఒకచోట గ్రహిస్తోంది. ఇది అనిల్ జీ రుద్ర చనిపోయాడని చెప్పినప్పటి నుండి జరిగింది. అది సృష్టి హృదయంలో బాణంలా గుచ్చుకుంది. ఇక్కడ రుద్ర తన ఇంటికి తిరిగి వచ్చేసరికి చాలా రాత్రి అయింది. అతన్ని చూసి శంకర్ అతనితో అన్నాడు, ఏమైంది? నీ భార్య నిన్ను తరిమేసిందా? శంకర్ మాటలు విని రుద్ర అక్కడే ఆగపోయి అతని దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. కూర్చోగానే శంకర్ తయారుచేసిన పెగ్గును తాగేశాడు. శంకర్ రుద్రను చూస్తూ అన్నాడు, నువ్వు మజ్ను అయిపోయావు, ఇంకేమీ లేదు. దీనికి రుద్ర నవ్వుతూ అన్నాడు, అవును భాయ్, నాకు ఆమెపై హద్దులు లేని ప్రేమ ఉంది, కాని ఆమె అర్థం చేసుకోవడం లేదు. శంకర్ నవ్వుతూ అన్నాడు, అరే నా సింహం, నువ్వు ప్రయత్నిస్తూ ఉండు. ఏదో ఒకరోజు ఆమె నీ ప్రేమను తప్పకుండా అర్థం చేసుకుంటుంది.
శంకర్ మాటలు విని రుద్ర అతన్ని చూసి ఈరోజు భాయ్ ఫుల్ టన్ అయ్యాడని అర్థం చేసుకున్నాడు. లేకపోతే శంకర్ ఇప్పుడు ఉపన్యాసం ఇస్తూ ఉండేవాడు, అతను తప్పు చేశాడని, పెళ్లి చేసుకోకూడదని, వగైరా వగైరా. రుద్ర శంకర్ వైపు చూస్తూ అడిగాడు, కాని ఆమె ఎప్పుడు అర్థం చేసుకుంటుంది భాయ్? శంకర్ ఒక పెగ్గును రుద్ర వైపు అందిస్తూ అన్నాడు, నువ్వు నాశనమయ్యావు నా సోదరా, ఇప్పుడు నువ్వు వెనక్కి తగ్గకు. ఇప్పుడు నువ్వు గట్టిగా ప్రేమించు. నీ ప్రేయసిని నీ ప్రేమ సముద్రంలో మునిగిపోయేలా చేయి అంటూ శంకర్ రుద్రను కౌగిలించుకున్నాడు. కౌగిలించుకుని అన్నాడు, నువ్వు నీ భార్యను తీసుకుని ఇక్కడి నుండి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపో భాయ్, ఈ ప్రపంచం నుండి దూరంగా. రుద్ర శంకర్ మాటలు విని అతన్ని విడిపించుకుని అతని కళ్లలోకి చూశాడు. శంకర్ కళ్లలో నీళ్లు ఉన్నాయి. రుద్ర, నిన్ను వదిలిపెట్టి వెళ్లడానికి నేను నీతో స్నేహం చేశానా? శంకర్ రుద్రను తన నుండి దూరం చేస్తూ అన్నాడు, లేదు రుద్ర, ఇప్పుడు నువ్వు ఇక్కడ ఉండటం మంచిది కాదు. నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో. నేను నీకోసం చాలా సంతోషంగా ఉన్నాను. రుద్ర శంకర్ను అతని గది వరకు తీసుకువెళ్తూ అన్నాడు, నీకు ఎక్కింది భాయ్, ఉదయం మాట్లాడుకుందాం. రుద్ర శంకర్ను అతని మంచంపై పడుకోబెట్టి తాను కూర్చుని మద్యం తాగడం మొదలుపెట్టాడు. ఎలాగూ ఈ రోజు రుద్ర మూడ్ సరిగ్గా లేదు. ఈ రోజు అతను ఏ భాయిజాన్ కోసం ఎదురుచూస్తున్నాడో అతను ఈ రోజు కూడా రాలేదు. ఇది అతని పన్నాగామా లేక అతను కావాలనే అలా చేస్తున్నాడా అనేది ఎవరికీ తెలియదు. కాని రుద్ర కంటే అతను చాలా రెట్లు తెలివైనవాడు. రుద్ర సృష్టిని కలవడానికి ఆమె ఇంటికి వచ్చాడు. కాని అతను వెళ్ళిపోయిన తర్వాత కూడా సృష్టికి అశాంతిగా అనిపించింది. ఆమె ఇంకా రుద్రను తన ముందు చూడాలనుకుంటున్నట్లు, అతని స్వరం వినాలనుకుంటున్నట్లు. ఇదంతా అనుభూతి చెంది సృష్టి తన తల పట్టుకుని ఏడ్చింది. ఈ రోజు తర్వాత తాను మళ్లీ అతన్ని ఎప్పటికీ గుర్తు చేసుకోనని నిర్ణయించుకుంది. ఇప్పుడు మంటమరుసటి రోజు ఉదయం సృష్టి స్టేషన్లో రైలు కోసం ఎదురుచూస్తోంది. శారదాజీ సృష్టి చేయి పట్టుకుని, అమ్మా, నీ గాజులు ఇక్కడే తీసి పారేయ్. నీ చెడు పెళ్లి జ్ఞాపకాలను కూడా అంది. సృష్టి తల ఊపింది, కొద్దిగా ముందుకు కదిలింది, ఎందుకంటే ఆమె మనస్సు బరువెక్కింది. రుద్రను మర్చిపోవడం ఆమెకు అంత సులభం కాదు. సృష్టి రుద్ర గురించి ఆలోచిస్తుండగానే రైలు వచ్చింది. ఆమె, ఆమె కుటుంబం రైలులో తమ స్థానంలో కూర్చున్నారు. రైలు తన నిర్ణీత సమయానికి బయలుదేరింది. దీంతో సృష్టి తల తరగడం ప్రారంభించింది. మరోసారి రుద్ర స్వరం సృష్టి చెవులో వినిపించింది. ఆమె ఆందోళనగా అనిపించింది. ఆమె తన స్థానం నుండి లేవడానికి ప్రయత్నించింది. అప్పుడు అనిల్ జీ, అమ్మా, ఎక్కడికి వెళ్తున్నావు?
అని అడిగాడు. సృష్టి స్పష్టంగా, నాన్నా, నేను కూర్చోలేకపోతున్నాను. నాకు ఇక్కడ ఉక్కిరిబిక్కిరి అవుతోంది అంది. దీనికి శారదాజీ, ఇక్కడ కిటికీ దగ్గర కూర్చో, నీకు బాగుంటుంది అంది. ఆమె అయిష్టంగా లేచి కిటికీ దగ్గర కూర్చుంది. అప్పుడే ఆమె దృష్టి తన చేతుల్లో ఉన్న గాజుల మీద పడింది. ఆమె తన తల్లిదండ్రుల వైపు చూసింది. వారు మాట్లాడుకుంటున్నారు. సృష్టి వెంటనే తన దుపట్టాతో తన చేతిని కప్పుకుంది. సృష్టి కళ్ళు మూసుకుంది. ఆమె రుద్రను శాశ్వతంగా వదిలి వెళ్తోంది. అప్పుడే ఆమె చెవుల్లో ఒక స్వరం వినిపించింది, లే అమ్మా, లేకపోతే ఆలస్యం అవుతుంది. సృష్టి, లే. సృష్టి నిరంతరం వస్తున్న శబ్దాలను విని తన కళ్ళు తెరిచింది. ఎదురుగా ఆమె తల్లి శారదాజీ ఉంది. సృష్టి కంగారుగా తన మంచం నుండి లేచి కూర్చుంది. చుట్టూ చూసింది. ఆమె ఈ సమయంలో తన మంచం మీద, తన గదిలో ఉంది. సృష్టి తన తల పట్టుకుని కూర్చుంది. ఆమె కల కంటోంది. అప్పుడే మరోసారి శారదాజీ, అమ్మా, లే, మూడు అంది. సున్నా సున్నా అయింది. స్నానం చేసి సిద్ధంగా ఉండు. తన అమ్మ మాటలు విని సృష్టి లేచి కూర్చుంది. ఆమె ముందుగా నీళ్లు తాగింది, ఎందుకంటే ఆమె ఇప్పుడే చూసిన కల ఆమెను లోపల వరకు కదిలించింది. సృష్టి స్నానం చేసి బాత్రూం నుండి బయటకు వచ్చి అద్దం ముందు నిలబడింది. ముందుగా ఆమె దృష్టి తన పాపిట మీద పడింది. ఆమె కళ్లలో మళ్లీ కన్నీళ్లు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. అప్పుడే ఆమె తన ముఖాన్ని పైకి ఎత్తి తన కన్నీళ్లను ఆపుకోవడానికి ప్రయత్నించింది. అప్పుడే శారదాజీ వచ్చి ఆమెతో ఇలా అన్నారు, వీటిని ఆపకు సృష్టి, నీ కన్నీళ్లను మరియు వాటితో పాటు నీ చెడు జ్ఞాపకాలను ప్రవహించనివ్వు. సృష్టి తన తల్లి మాట విని ఇప్పుడు బలహీనపడింది. ఆమె తిరిగి తన అమ్మను కౌగిలించుకుని బిగ్గరగా ఏడ్చింది. ఈ సమయంలో తన భర్త గుర్తుకు వస్తున్నాడని తన అమ్మతో ఎలా చెప్పగలదు? తన తల్లిదండ్రులు ఇష్టపడని, ద్వేషించే భర్త. కొంతసేపు ఏడ్చిన తర్వాత సృష్టి శాంతించినప్పుడు శారదాజీ ఆమె చేతుల నుండి గాజులు తీయడం ప్రారంభించారు. సృష్టి వారిని ఆపి, అమ్మా, ఇది ఎందుకు అని అడిగింది. శారదాజీ ఆమెకు అర్థమయ్యేలా ఇలా అన్నారు, సృష్టి, ఈ పెళ్లి పెళ్లి కాదు, కేవలం ఒక మోసం. దానికి సంబంధించిన ఏ వస్తువును నీ దగ్గర ఉంచుకున్నా నీకు దుఃఖమే కలుగుతుంది. అయినా ఊరికి వెళ్ళి అత్తయ్య ఏమి చెబుతుంది? వారు నిన్ను ఇలా సుహాసిని రూపంలో చూస్తే? నీ పెళ్లి కాలేదని మేము వారితో చెప్పాము. దీనిపై సృష్టి తన అమ్మతో నెమ్మదిగా ఇలా అంది, అమ్మా, పెళ్లి అయితే జరిగింది కదా.
బలవంతంగానే అయినా ఇప్పుడు అతను నా భర్త. సృష్టి మాటలు విని శారదాజీ చేతులు ఆగపోయాయి. ఆమె సృష్టిని కోపంగా చూస్తూ ఇలా అంది, అతను నీకు భర్త కాదు. నీకు పిచ్చి పట్టిందా? నువ్వు ఒక గుండాతో నీ జీవితాన్ని గడపాలనుకుంటున్నావా? అతనిపై నమ్మకం కూడా ఉందా? ఎప్పుడు వదిలేస్తాడో? ఇప్పుడు వదిలి వెళ్ళాడు కదా, అతని ఆచూకీ ఏమైనా ఉందా? సృష్టి తన అమ్మకు చెప్పాలనుకుంది, ఈరోజు తన భర్త ఆమెను తీసుకెళ్లడానికి వస్తాడని. కాని ఏదో ఆలోచించి ఆమె మౌనంగా ఉంది. శారదాజీ మళ్లీ కోపంగా తన కూతురిని చూస్తూ ఇలా అన్నారు, సృష్టి, నువ్వు అతన్ని నీ భర్తగా భావించావా? ఒకవేళ భావించినా అతన్ని మర్చిపో. నీకు ఎప్పుడూ పెళ్లి కాలేదని కూడా మర్చిపో. నీ అత్తయ్య నీకోసం ఒక మంచి అబ్బాయిని చూసింది. అతను చాలా మంచి అబ్బాయి. నువ్వు ఇప్పుడు ఇవన్నీ మర్చిపోయి నీ జీవితంలో ఒక కొత్త ప్రారంభం చేయి. సృష్టి తన అమ్మతో ఏదో చెప్పబోతుండగా కింద నుండి అనిల్ జీ పిలుస్తూ ఇలా అన్నారు, శారదా, మీరిద్దరూ అక్కడ ఏమి చేస్తున్నారు? మనకు ఆలస్యం అవుతుంది. త్వరగా రండి ఇద్దరూ. శారదాజీ వెళ్తూ వెళ్తూ సృష్టితో ఇలా అన్నారు, సృష్టి, నీ ఈ మంగళసూత్రం మరియు ఈ గాజులు ఇక్కడే తీసి కిందకు రా త్వరగా అని చెప్పి వారు వెళ్ళిపోయారు. సృష్టి తన తల్లి ముందు అవునని తల ఊపింది. వారు వెళ్ళిన తర్వాత గాజులు కూడా తీసేసింది. కాని మంగళసూత్రాన్ని తీయడానికి ధైర్యం చేయలేకపోయింది. ఆమె దానిని ధరించే దానిపై దుపట్టా కప్పుకుని బయటకు వెళ్ళిపోయింది. ఇంటికి బాగా తాళం వేసి ఇప్పుడు అనిల్ జీ కూడా క్యాబ్లోకి వచ్చి డ్రైవర్ పక్కన కూర్చున్నారు. క్యాబ్ స్టార్ట్ అయింది. సృష్టి తన కళ్ళు మూసుకుని తల వెనక్కి ఆనించి కూర్చుంది. ఆమెను అలా చూసి శారదాజీ మనస్సు బరువెక్కింది. చివరికి ఇదంతా సృష్టికే ఎక్కువ భరించాల్సి వస్తోంది. సృష్టిని ఇలా చూసి శారదాజీ మనస్సు కూడా బాగాలేదు. కాని ఆమె ఏమి చేయగలదు? చివరికి ఆమె తన కూతురిని ఒక గుండాతో ఎలా పంపగలదు? అతని కుటుంబ సభ్యుల ఆచూకీ లేదు, ఇల్లు కూడా లేదు. ఒక ఆవారా మనిషితో తన కూతురిని ఎవరు చూడగలరు? శారదాజీ కూడా తన ఆలోచనలో మునిగిపోయి ఉండగా కొంత దూరంలో క్యాబ్ ఆగపోయింది. సృష్టి ఈ కారణంగా వచ్చిన షాక్తో ముందుకు వంగి ముందు సీటుపై చేయి వేసి తనను తాను నిలబెట్టుకుంది. అనిల్ జీ తన ముందు ఒక కారు ఆగి ఉండటం చూసి కారు డ్రైవర్తో ఇలా అన్నారు, అయ్యా, కొంచెం పక్కకు తీసుకోండి, మాకు ఆలస్యం అవుతోంది. అతను ఇంత చెప్పగానే తుపాకీ కాల్పుల శబ్దం వినిపించింది. శబ్దం విని సృష్టి మరియు ఆమె తల్లిదండ్రులు ముందుకు చూడటం ప్రారంభించారు. ముందున్న కారు తలుపు తెరుచుకుంది మరియు అందులో నుండి రుద్ర బయటకు వచ్చాడు. అతను ఈ సమయంలో టైట్ ఫిటెడ్ టీషర్ట్ మరియు జీన్స్ ధరించి ఉన్నాడు. అతను సిగరెట్ తాగుతూ నేరుగా సృష్టి వైపు వస్తున్నాడు. అప్పుడే అనిల్ జీ బయటకు వచ్చి అతని ముందు నిలబడ్డారు. అతను రుద్రను ఆపి ఇలా అన్నారు, ఇప్పుడు నీకు ఏమీ సమస్య? ఇక్కడ ఏమి చేయడానికి వచ్చావు?
దీనిపై రుద్ర నవ్వుతూ ఇలా అన్నాడు, నా భార్యను తీసుకెళ్లడానికి వచ్చాను, ఆమెను మీరు నా అనుమతి లేకుండా నాకు దూరం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. లోపల కూర్చున్న సృష్టి రుద్ర వైపు ఒకసారి చూసింది. అప్పుడు రుద్ర కూడా ఆమె వైపు చూసి నవ్వాడు. కాని సృష్టి తన ముఖాన్ని మరోవైపు తిప్పుకుంది. అనిల్జీ కోపంగా ఇలా అన్నారు, ఆమె నీతో రాదు. అటు రుద్ర దృష్టి నిరంతరం సృష్టిపైనే ఉంది. అతను మళ్లీ సిగరెట్ పీల్చి పొగ వదిలాడు. ఆ తర్వాత వెంటనే సిగరెట్ విసిరేశాడు. రుద్ర అగ్నింతను ముందుకు వెళ్లి కారు తలుపు తెరిచి సృష్టి చేయి పట్టుకున్నాడు. అనిల్జీ అతన్ని ఆపడానికి ప్రయత్నించాడు. కాని అతన్ని మరియు చిన్నవాడిని వెనుక నుండి పట్టుకున్నారు. శారదాజీ కోపంగా, మా బిడ్డను వదిలేయండి. ఎందుకు ఆమె జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నారు? రుద్ర ఒకేసారి సృష్టిని బయటకు లాగుతూ, సరే, ఏమైనా ఇప్పుడు ఆమె నాది, నాదే ఉంటుంది అన్నాడు. అనిల్జీ బతిమాలుతూ, చేతులు జోడించి అడుగుతున్నాను, మా బిడ్డను వదిలేయండి. మేము ఇక్కడి నుండి దూరంగా వెళ్ళిపోతాము. మమ్మల్ని క్షమించండి అన్నాడు. తన తండ్రిని అలా బతిమాలుతూ చూడటం మరియు రుద్ర అతని పట్ల అలా ప్రవర్తించడం చూసి సృష్టి రుద్ర బలమైన పట్టు నుండి తనను తాను విడిపించుకోవడానికి ప్రయత్నించింది. అప్పుడు రుద్ర ఆమెపై అరుస్తూ, కదలవద్దు, నిశ్శబ్దంగా నిలబడు. నువ్వు నిన్ను ఏమనుకుంటున్నావు? నన్ను మోసం చేస్తావా? రుద్ర బిగ్గరగా అరిచిన శబ్దం విని సృష్టి శాంతించింది. ఆమె కదలడం ఆపి నెమ్మదిగా, నాన్నను వదిలేయండి అంది. రుద్ర ఆమెను చూస్తూ, వెళ్ళి కారులో కూర్చో అన్నాడు. సృష్టి తన తల అడ్డంగా ఊపుతూ, లేదు, ముందు మీరు నాన్నను వదిలేయండి అంది. రుద్రకు ఇప్పుడు మరింత కోపం వచ్చింది. అతను సృష్టి చేయి పట్టుకుని ఆమెను లాక్కెళ్లి కారులో కూర్చోబెట్టి కారు తలుపు లాక్ చేశాడు. అటువైపు క్యాబ్ డ్రైవర్ శారదాజీ కూడా బయటకు వచ్చారు. రుద్ర తిరిగా అనిల్జీ దగ్గరకు వచ్చి కోపంగా, నాకు చాలా కోపం తెప్పించారు. అయినా మీరు శాంతంగా ఉన్నారు. ఎందుకో తెలుసా? మీ కూతురు వల్ల అన్నాడు. రుద్ర చిన్నవాడికి అనిల్జీని వదిలేయమని సైగ చేశాడు. అప్పుడు అనిల్జీ దగ్గరకు వెళ్లి అతని కళ్లలోకి చూస్తూ, కన్యాదానం చేశారు మీరు. ఇప్పుడు ఆమె మీది కాదు, నా బాధ్యత. మీరు ఆమెను నాతో చూడలేకపోతే దూరంగా ఉండండి. వెళ్తున్నాను అని చెప్పి రుద్ర తన కారు వైపు వెళ్తుండగా అనిల్జీ వెనుక నుండి, ఏ తండ్రి తన కూతురిని ఒక దెయ్యం చేతుల్లో అప్పగించి సంతోషంగా ఉండగలడు? అది కూడా చెప్పండి, తద్వారా మేము మమ్మల్ని మేము అర్థం చేసుకోగలం, ఈ విషయాన్ని అంగీకరించగలం అన్నాడు. అనిల్జీ మాటలు విని రుద్ర తిరిగి చూసి వెంటనే సమాధానం చెప్పాడు, ఈ దెయ్యం చేతుల్లో మీ కూతురు ఎప్పుడూ బాధపడదు. అంత చెప్పగలను. కాని నేను ఆమెను ఎప్పుడూ వదిలేయను, అది జరగదు అని చెప్పి రుద్ర అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అటువైపు రుద్ర తన కారులో కూర్చున్నప్పుడు సృష్టి అతని వైపు మొహం తిప్పుకుని కూర్చుంది.
రుద్ర ఆమెను చూస్తూ, ఇటు చూడు, నా వైపు చూడు అన్నాడు. కాని సృష్టి అతని మాట వినలేదు. రుద్ర మరింత కోపంతో నిండిపోయాడు. అతను కారును స్టార్ట్ చేసి రోడ్డుపై వేగంగా నడిపాడు. మరోసారి రుద్ర సృష్టి వైపు చూస్తూ, ఏమైంది? నన్ను వదిలించుకోలేకపోయానని బాధపడుతున్నావా? అన్నాడు. సృష్టి రుద్ర వైపు మొహం తిప్పకుండా, అవును, బాధపడుతున్నాను అంది. రుద్ర దీనికి కోపంతో ఊగపోయాడు. అతను గేర్ మారుస్తూ, అవును, అది కనిపిస్తోంది అన్నాడు. రుద్ర కొంత అసంతృప్తిగా, ఎంత పెద్ద మోసగాడివి నువ్వు. నీ భర్తను వదిలి వెళ్లడానికి కూడా సిద్ధమయ్యావు అన్నాడు. సృష్టి రుద్ర వైపు చూస్తూ, నేను మోసగాడిని కాదు. నేను మీకు చాలాసార్లు చెప్పాను, మీరు నా భర్త కాదు. నేను మిమ్మల్ని నా భర్తగా అంగీకరించను అంది. ఆమె మాటలు విని రుద్ర కోపం వల్ల అతని కనుబొమ్మలు ముడిపడ్డాయి. అతను వేగంగా వెళ్లి కొన్ని క్షణాల్లో కారును ఒక నిర్మానుష్య ప్రదేశంలో ఆపాడు. కారు ఆగగానే సృష్టి ఆశ్చర్యంగా చుట్టూ చూసింది. అప్పుడే రుద్ర ఒకేసారి ఆమెను లాగి తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. ఈ చర్యకు సృష్టి భయపడింది. రుద్ర ఆమె గడ్డం పట్టుకుని ఆమె ముఖాన్ని తన ముందు ఉంచుతూ, ఇప్పుడు చెప్పు, ఏం చెప్పాలి అన్నాడు. సృష్టి అటూ ఇటూ చూస్తూ, నన్ను ఎక్కడికి తీసుకొచ్చారు మీరు అంది. రుద్ర ఆమెను చూస్తూ, నిన్ను చంపి ఇక్కడ పాతిపెట్టడానికి తీసుకొచ్చాను. ఇప్పుడు చెప్పు అన్నాడు. సృష్టి కొంతసేపు అతని కళ్లలోకి చూసింది. అప్పుడు తన ఒక చేతిని తన కళ్లపై పెట్టుకుని ఏడ్చింది. ఇది చూసి రుద్ర కోపంగా తన కళ్ళు మూసుకుని తన తల వెనుక సీటుకు ఆనించాడు. కొంతసేపు సృష్టి ఏడుపు విన్న తర్వాత అతను ఆమెకు ఏదో చెప్పాలనుకున్నాడు. కాని అతను చెప్పకముందే సృష్టి ఏడుస్తూ, మీరు చాలా నీచమైన వ్యక్తి. ఎప్పుడూ ఇలాగే మాట్లాడుతారు మీరు. నాతో పాటు నా నాన్నను కూడా బాధపెడతారు. మీరు చాలా చెడ్డవారు. నేను మీతో ఎప్పుడూ మాట్లాడను అంది. రుద్ర ఆమె ఏడుస్తూ చూసి ఆమె కన్నీళ్లు తుడవడానికి ఆమె ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు. అప్పుడు సృష్టి అతని చేతిని విదిలిస్తూ, నన్ను తాకవద్దు. ఎప్పుడూ నన్ను బాధపెడుతూ ఉంటారు అంది. కాని రుద్ర మరోసారి తన చేతులను సృష్టి ముఖంపై ఉంచుతూ, సరే బాబా, నన్ను క్షమించు. ఇప్పుడు నేను నీతో ఇలా ఎప్పుడూ మాట్లాడను అన్నాడు. ఇప్పుడు సృష్టి తన తడిసిన కనురెప్పలను పైకి లేపి అతని వైపు చూసింది. సృష్టి తన కన్నీళ్లు తుడుచుకుంటూ, మళ్లీ ఎప్పుడైనా ఇలా మాట్లాడితే అంది. దీనికి రుద్ర ఆమె చెంపపై ముద్దు పెడుతూ, అప్పుడు నువ్వు ఏ శిక్ష కావాలంటే అది నాకు ఇవ్వు అన్నాడు. సృష్టి అమాయకమైన ముఖంతో అడిగింది, మీరు నా మీరు నాన్నతో కూడా బాగా మాట్లాడతారు కదా అని రుద్ర ఆమె బుగ్గలను నిమురుతూ అన్నాడు. నేను బాగానే మాట్లాడుతాను. అంతకంటే బాగా మాట్లాడటం నాకు రాదు. నేను ఇలాగే మాట్లాడుతాను అని సృష్టి అతన్ని చూస్తూ అంది.
అయితే నేర్చుకోండి, కాని మీరు అందరితో శాంతంగానే మాట్లాడతారు అని చెప్పి సృష్టి రుద్ర ఒడిలో నుండి లేచి తన స్థానానికి వచ్చింది. ఆమె అలా చేయడం చూసి రుద్ర మళ్లీ కోపంతో నిండిపోయాడు. ఇక్కడ నుండి లేవమని నీకు ఎవరు చెప్పారు? అప్పుడే సృష్టి కారు కిటికీలో నుండి బయట చూస్తూ అతనితో అంది. నాకు బాగోలేదు. రుద్ర సృష్టి వైపు వంగుతూ అన్నాడు, కాని నాకు చాలా బాగుంది. రుద్ర తనకి అంత దగ్గరగా ఉండటం చూసి సృష్టి కొద్దిగా భయపడింది. నువ్వు నాతో చాలా పోరాడావు, ఇప్పుడు నా వంతు. సరే, నీ నుదుట సింధూరం ఎందుకు లేదు? అని రుద్ర ఆమెను ప్రేమగా చూస్తూ అడిగాడు. ఇప్పుడు తదుపరి కథ తెలుసుకోవడానికి మై డెవిల్ హస్బెండ్లో ఉండండి. ప్రియమైన స్నేహితులారా, ఎపిసోడ్ చదివిన తర్వాత ఒక లైక్ మరియు ఒక కామెంట్ తప్పకుండా చేయండి. అలాగే రుద్ర మరియు సృష్టి జంట మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి.